ట్రిపుల్ పి విధానంలోని మెడికల్ కాలేజీలపై కేంద్రం ఏం చెప్తుంది అన్న విషయంపై AP biodiversity board chairman Vijay Kumar media సమావేశంలో వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. పీపీపీ మోడ్, మనం ఈ మాట గత 2 నెలలుగా వింటున్నాము. సమర్థించే వాళ్ళు 95% ఉంటారు, ఎప్పుడు సమర్థించని వాళ్ళు ఒక 5% ఉండే ఉంటారు. ఆ 5% మన సోదరులు వైసీపీ వాళ్ళు. కాకపోతే షాట్ ఇన్ the arm అంటారు కదా, అంటే మనం చేస్తున్న విధానాల్ని, మనం అమలుపరుస్తున్న విధానాల్ని కేంద్ర ప్రభుత్వ స్థాయిలోనే మనల్ని సమర్థిస్తే ఆ రోజు నిజంగా మనకు సంతోషం ఇస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ ప్రజల్ని మోసం చేయలేదు. మనం ఏ విధానాన్ని అయితే అమలుపరచాలి అనుకున్నామో ఆ యొక్క విధానాన్నే కేంద్ర ప్రభుత్వం కూడా ఇక ముందుకు పోయేటప్పుడు ఈ విధానంలో పోవాలి అని చెప్పినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ అందరికీ మార్గదర్శకంగా ఉంటుంది. ఇప్పుడు IT దగ్గర నుంచి ఏ దీన్ని తీసుకున్నా కూడా మనం అందరికంటే ఎప్పుడు ముందున్నాం ఆలోచనలు. అదే ఈరోజు కేంద్ర ప్రభుత్వం Parliament Standing Committee on Health and Family Affairs, ఆరోగ్య మరియు వైద్య శాఖకు చెందిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఏమనిచ్చింది? ఎంబీబీఎస్ సీట్లు కావాల్సిన వాళ్ళు ఆస్పిరెంట్స్, అంటే ఎవరైతే ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ సంఖ్యకి ఉన్న సీట్ల సంఖ్యకి హస్తిమ శకాంతరం ఉంది. అంటే చాలామంది పాపం డాక్టర్ చదవాలనుకుంటున్నారు, కానీ ఏ కాలేజీలోనూ అన్నన్ని సీట్లు లేవు. మరి ఏం చేయాలి? కనీసం 10 లక్షల మందికి జాతీయ యావరేజ్ 75, అంటే 75 మంది డాక్టర్లు, కేవలం 10 లక్షల మందికి 75 డాక్టర్లు మాత్రమే ఉన్నారు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది దాదాపు 250 నుంచి 300 ఉంటుంది. సో ఎందుకు మనం తక్కువ ఉన్నాం? ఈ దీంట్లో ముందుకు పోవాలంటే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏం చెప్పింది అంటే డిసెంబర్ 9వ తేదీన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆన్